పెసరపప్పు సలాడ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఒక్కసారి తిని చూస్తే మరలా మరలా అదే చేసుకుంటాం, అంత టేస్టీగా ఉంటుంది. ఇవి అన్నీ పచ్చి కూరగాయలతోనే చేస్తారు, ఎలా ఉంటుంది అనుకుంటాం, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండీ పెట్టుకుని దానిలో కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఆలివ్ ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. మామూలు ఏదైనా నార్మల్ ఆయిల్ అయినా సరే కొద్దిగా వేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత దీనిలో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనము ఈ కూరగాయలు ముక్కలన్నీ కలుపుకునే లోపు ఇది కొద్దిగా చల్లారుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలో తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా చేసుకున్న కీరా ముక్కలు వేసుకోవాలి. కీరా ముక్కలు తురిమితే వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది కదా, చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే బాగుంటుంది మనకు తినేటప్పుడు. పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇవన్నీ మన ఇష్టం, దీని క్వాంటిటీ ఎంత అనేది మన మన ఇష్టం. ఇది పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను, శుభ్రంగా కడిగి ఆవిరి మీద ఉడికించుకోవాలి కొద్దిగా కొద్దిసేపు. లేదా పచ్చివి కూడా వేసుకోవచ్చు. పచ్చిది మేము తినలేము అనుకున్నప్పుడు ఆవిరి మీద ఉడికించుకుంటే ఇంకా మనకు తినడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చాలా తక్కువ వేసుకోవాలి. ఉప్పు ఎక్కువైతే అంత బాగుండదు, సాల్ట్ ఎక్కువైతే. కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. పెప్పర్ పౌడర్, మిరియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. మనం తాలింపులో కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి ముక్కలు, పెప్పర్ పౌడర్ కూడా కొద్దిగా వేసుకుంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి పెప్పర్ పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ బీట్రూట్ తురుము కూడా కావాలంటే వేసుకోవచ్చు. ఇది మొత్తం కలర్ రెడ్గా అయిపోతుంది అనేసి నేను వేయడం లేదు. తర్వాత నేను తినేటప్పుడు దానిలో కలుపుకుని వేసుకోవచ్చు, వేసుకుంటాను. మనకి ఇష్టం ఉంటే బీట్రూట్ తురుము కూడా కలిపేసుకోవచ్చు, లేదా ఇలా ఇలాగనే తినేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకున్నాం కదా, ముందుగా తాలింపు వేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాము. ఇది కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిలోనే కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. నేను నిమ్మరసం పిండేది స్కిప్, ఇది వీడియో మిస్ అయింది. పైనుండి కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకోవాలి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు తాలింపులో వేసిన కొత్తిమీర కాకుండా మామూలు కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సలాడ్ తింటుంటే మనం ఒకసారి చేసుకుని తింటే మనకు అర్థమవుతుంది ఎంత టేస్టీగా ఉంటుంది అనేది. అలాగే ఇది ఎక్కువ నీరసం రాకుండా, అలా కొద్దిగా తిన్నా ఎక్కువ ఫీలింగ్ అన్నట్టుగా, ఎక్కువ కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది. అందువల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. మనం ఫుడ్ రైస్ కానీ అలాంటివి ఎక్కువ తిన్నప్పుడు ఇలాంటివి చేసి పెట్టుకుంటే, మనం కొద్దిగా ఫా ఫాస్టింగ్ ఉన్నప్పుడు కానీ అలాంటి టైంలో ఇది చేసి పెట్టుకుంటే, చేసి మనం తింటే చాలా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నీరసం అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉంటుంది, నీరసం రాకుండా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.